భయ్యా, మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా కాళ్ళు నొప్పులు ఉన్నాయా? లేదంటే కాళ్ళల్లో మంట ఉందా? నరాల్లో అడ్డంకి ఉందా? నడవలేకపోతున్నారా? నైట్ పూట నిద్ర పట్టట్లేదా? వాళ్ళు నిద్రపోకుండా పెద్దవాళ్ళు మీకు కూడా డిస్టర్బ్ చేస్తున్నారా? అలాగే వాళ్ళు ఏ పని చేసినా కానీ సరిగ్గా ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నారా? ఇవన్నీ దేనివల్ల అంటే కాళ్ళ నొప్పి, మంట, కాళ్ళల్లో అడ్డంకులు, నరాలలో అడ్డంకులు. దీనికి సరైన మందు మనం మెడికల్ షాప్కి వెళ్ళి తెచ్చి వేసుకుంటాం, కానీ అది అప్పటికప్పుడు తగ్గిస్తుంది. మనకి దీనికి సరైన మార్గం కావాలి. అది ఏంటి అంటే ఇక మనకి ఈ నొప్పి అన్నది రాకూడదు, ఎప్పటికీ రాకూడదు. అదే సొల్యూషన్ మనం వెతుక్కోవాలి. దానికే నేను ఇప్పుడు చెప్తున్నాను. ఈ సొల్యూషన్ మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళకి ఎలా అయితే నొప్పులు ఉంటాయో అలాగే బంధువులు, స్నేహితుల ఇళ్లలో పెద్దవాళ్ళకు కూడా అలానే నొప్పులు ఉంటాయి. అలాగే నరాలలో అడ్డంకులు ఉంటాయి. అలాగే వాళ్ళు వాళ్ళ పని చేసుకోలేరు కదా. అలాంటప్పుడు మనం ఈ హెల్ప్ చేసామనుకో వాళ్ళు చెప్పుకుంటారు. అందుకని ఈ వీడియో అందరికీ షేర్ చేసి, లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయబయ్యా, అప్పుడు అందరికీ చేరుతుంది. ముఖ్యంగా నేను ఇప్పుడు చెప్పేది కాళ్ళకు సంబంధించి, కడుపు లోపలికి తీసుకునేది కాదు, కానీ చాలా బాగా మీకు ఉపశమనం కలుగుతుంది. ఈ నొప్పులు అన్నవి మళ్ళీ ఇంకా రావు. ఏ బలహీనత మీకు ఉండదు, ఏ కాళ్ళల్లో బలహీనత కూడా ఉండదు. దానికోసం ముఖ్యంగా మనం ఒక కారం లేని తప్పేల ఒకటి పెట్టుకోండి స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో ఒక చెంబు వరకు నీళ్లు పోసుకోండి. పోసుకున్న తర్వాత వాము వేసుకోవాలి భయ్య. అందులో మనం వాము ఎందుకు వేసుకోవాలంటే నొప్పుల్ని చాలా బాగా వాము లాగుతుంది. అందుకని మనం వాము ఒక పెద్ద స్పూన్ నిండా వేసేసుకోండి. ఆ మరుగుతున్న నీళ్ళల్లో మనం ఎంత వాము వేసుకుంటే మనకు అంత మంచిది. బాగా నొప్పి లాగి అలాగే బాగా ఉపశమనం వచ్చి ఈ నొప్పి కాళ్ళు పైనుంచి పిక్కల నుంచి లాగేస్తున్న నొప్పి కూడా వెంటనే మీకు ఉపశమనం కలిగిస్తుంది. వాము చాలా మంచిది. చెప్పడానికి చిన్నదే, తక్కువ ఖర్చు కూడా చాలా తక్కువ. ఇప్పుడు మనం వేసేవన్నీ కూడా ఖర్చు చాలా చాలా తక్కువ. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే భీమ్సేని కపూర్ అంటారు దీన్ని. భీమ్సేని కపూర్, కర్పూరం బిళ్ళలు కాదు, ముద్ద కర్పూరం కాదు, దీన్ని పచ్చ కర్పూరం అంటారు. అంటే దేవుళ్ళకి నైవేద్యాలలో అలాగే చాలా మంచి పూజా కార్యక్రమాల్లో ఉపయోగిస్తారు పచ్చ కర్పూరం. కానీ కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది, మరీ ఎక్కువ వేసుకోవద్దు నీళ్ళల్లో, తక్కువ ఒక బిళ్ళ వేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా పవర్ అన్నమాట.
మనకి మార్కెట్లో అందుబాటులోనే ఉంటుంది, పచారీ షాపుల్లో కూడా ఉంటుంది. దీనికోసం ఎక్కడికి మీరు వెళ్ళవసరం లేదు, రేటు కూడా తక్కువే. ఇప్పుడు నేను తెచ్చుకున్నాను, తెచ్చుకుంటే 40 రూపాయలు మాత్రమే అయ్యింది నాకు ఖర్చు, అంతే. అదే మీరు మెడికల్ షాప్కి వెళ్ళినా లేదంటే హాస్పిటల్కి వెళ్ళినా మీకు ఎంత ఖర్చు అవుతుంది? చాలా అవుతుంది. మీకు వెంటనే రిలీఫ్ వస్తుంది. దానికోసమే నేను ఇప్పుడు తయారు చేస్తున్నాను. ఆ తర్వాత వేసుకునేది నిమ్మరసం. ఒక్క బద్ద తీసుకొని నిమ్మరసం ఆ నీళ్ళల్లో పిండండి భయ్య. నీళ్ళు బాగా మరుగుతున్న దాంట్లోనే మీరు ఈ పని చేయండి, బాగా పిండండి. నీళ్ళు బాగా కెరలనివ్వండి. ఆ నీళ్ళు ఎంత కెరిలితే మనకు అంత బాగా మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు మనం వేసుకున్నవన్నీ కూడా మంచివే, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. కాబట్టి మీరు ఇబ్బంది పడవసరమే లేదు. ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటేనే కదా మనకి హ్యాపీ, అంతే కదా. అలాగే ఇప్పుడు ఉన్న ఈ సమస్యలకి వెంటనే హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వెళ్తే చాలా చాలా డబ్బులు అవుతున్నాయి. దానికి కూడా చాలా ఖర్చుతో కూడుకున్న పని. అదేమీ లేకుండా సింపుల్గా ఇదిగోండి, ఇప్పుడు నేను వేసేది కల్లుప్పు, అంటే రాళ్ళ ఉప్పు. ఇది నొప్పి చాలా బాగా లాగుతుంది. వేడి నీళ్ళల్లోనే, మరుగుతున్న నీళ్ళల్లోనే ఇవన్నీ మనం వేసుకుంటున్నాము. ఈ చికిత్స అన్నది చాలా చాలా పురాతనమైనది, అంటే హోమ్ రెమెడీ, మన పెద్దవాళ్ళు చేసుకున్న హోమ్ రెమెడీ. అప్పటికప్పుడు ఎలాంటి నొప్పి అయినా కానీ తగ్గిపోయి వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవారు. ఎలాంటి మెడిసిన్ వేసేవారు కాదు, ఈ హాస్పిటల్కి పరిగెత్తేవారు కాదు. కాసేపు నీళ్లు మరగనివ్వండి, అలాగ నీళ్లు కెరులుతూ ఉండనివ్వండి, అప్పుడు మనకి మంచి ఫలితం ఉంటుంది. కాసేపు నీళ్లు కెరిలిన తర్వాత నీళ్లు చల్లారనివ్వద్దు, నీళ్లు కట్టద్దు కూడా, సిమ్లో పెట్టండి. ఇప్పుడు కాళ్ళు మునిగేలాగా మీరు తపేలా తీసుకుంటారో లేదా ఒక బేషనే తీసుకుంటారో మీ ఇష్టం. మీ అమ్మగారి కాళ్ళు కానీ మీ నాన్నగారి కాళ్ళు కానీ అందులో పట్టేటట్టుగా చూసుకోండి. మనం మరిగించుకున్నాం కదా నీళ్ళు, ఆ వేడి నీళ్ళు ఇందులో పోయండి. ఆ అడుగున నేను పోసిన నీళ్లు కూడా వేడి నీళ్ళే, కాకపోతే ఆ మనిషి తట్టుకునే అంత వేడి చూసుకొని వేయండి. కాళ్ళు కాలుతున్నాయి అంటే కొద్దిగా ఆగి తర్వాత మీరు కాళ్ళు పెట్టమని చెప్పండి. ఇప్పుడు ఈ విధంగా కాళ్ళు అందులో పెట్టుకోవాలి. మనము వేడి నీళ్ళే పోసుకున్నాము, పోసుకునేటప్పుడు కూడా ఆ తర్వాత మనం వాము మరగపెట్టుకున్న నీళ్ళు కూడా వేడి నీళ్ళే కాబట్టి వెంటనే ఆ నొప్పి లాగేస్తుంది, కాళ్ళ పగుళ్ళు కూడా తగ్గిపోతాయి, అలాగే నొప్పి లాగుతుంది. ఇంకా మీకు ఉపశమనం ఎక్కువ కలగాలి అనుకుంటే, అంటే కాళ్ళ మంటలు కానీ ఏమైనా ఉన్నాయి అని మీకు అనిపిస్తే కాస్త వెనిగర్ కూడా అందులో వేసుకోండి. ఇప్పుడు అప్పుడు ఇది దీనివల్ల ఎక్కువ ఫలితం ఉంటుందని కాదు, కాళ్ళ మంటలు కూడా తగ్గుతాయని అర్థం వెనిగర్ కాస్త వేసుకుంటే. ఇప్పుడు వేసిన తర్వాత ఆ నీళ్లు చల్లగా అయ్యేంత, అంటే మరీ చల్లగా కాదు, వేడి తగ్గిపోతుంది అనుకునేంత వరకు కూడా అందులో వాళ్ళని పెట్టి ఉంచమని చెప్పండి.
ఇది ఎప్పుడు చేసుకోవాలంటే రాత్రి చెయ్యాలి. మనం పడుకునే ముందు రాత్రి మనం చేస్తే ఆ ఉపశమనం అన్నది వాళ్ళకి కలిగి, అంటే పడుకుని పోతారు. ఇంకా తర్వాత వాళ్ళకి రెస్ట్ లాగా ఉంటుంది, నడవరు కాబట్టి వాళ్ళకి ఏమవుతుందంటే అది బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది, అయ్యి వాళ్ళకి రిలాక్స్ అయిపోతారు. అయిపోయి రేపు పొద్దున లేచేటప్పుడు చాలా బాగా లెగుస్తారు. మీకు మన పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మన సబ్స్క్రైబర్స్ అందరూ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తానని తప్పకుండా నేను భావిస్తున్నాను. మీకు నచ్చిందా? నచ్చితే ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియో కావాలన్నది కూడా చెప్తే నేను దానికి అనుకూలంగా మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఖర్చుతో అస్సలు పని లేని మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. రిజల్ట్ కూడా వెంటనే వచ్చేవి మాత్రమే ఉంటాయి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మీకు ఉండవు. మీరే చూద్దురు కానీ ఇది ఒకవేళ మీ ఇంట్లో ఎవరికైనా నొప్పి ఉంటే ట్రై చేసి చూడండి. అప్పుడు మీరే 10 మందికి షేర్ చేస్తారనమాట. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.